Kovvuru కిలేడి lady don Aruna ఆవిడ ఒక సిఐకి కాల్ చేసి నేను హోంమంత్రి పేషీ నుంచి మాట్లాడుతున్నాను అంటూ ఆ సిఐని బెదిరించినటువంటి కేసులో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరుణని అద్దంకి దగ్గర అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత అరుణ కారు డిక్కీలో నుంచి ఒక వీడియో ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో ప్రకారంగా పోలీసులు నా దగ్గర గంజాయి దొరికిందని తప్పుడు కేసు నా మీద పెట్టేటువంటి అవకాశం ఉంది, నన్ను చంపేసేటువంటి అవకాశం ఉంది, నాకు ప్రాణహాని ఉంది అంటూ ఇప్పుడు అరుణ పెట్టినటువంటి వీడియో చర్చాంశంగా మారినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
కొవ్వూరు కిలేడి అరుణ ఆవిడ ఒక సిఐకి కాల్ చేసి నేను హోంమంత్రి పేషీ నుంచి మాట్లాడుతున్నా అంటూ బెదిరించినటువంటి కేసులో ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆవిడని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత కారు డిక్కీలో ఉన్నటువంటి అరుణ ఒక సెల్ఫీ వీడియోను విడుదల చేశారు. ఆ సెల్ఫీ వీడియో ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు తన దగ్గర గంజాయి దొరికిందని, తన మీద తప్పుడు కేసులు పెట్టేటువంటి అవకాశం ఉందని, తనను చంపేటువంటి అవకాశం ఉందంటూ ఆవిడ పోలీసుల మీద కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి అసలు?
కోవూరు కిలాడి, లేడీ డాన్, రకరకాల పేర్లతో పిలుస్తున్నారు. ఇప్పుడు ఎవరు? నిడిగుంట అరుణ. అంటే ఆంధ్రప్రదేశ్లో నేరం రాజకీయం ఎట్లా హల్చల్ చేశాయి, ఎలా ఒకళ్ళతో ఒకళ్ళు మింగిలైపోయారు, కలిసిమెలిసి. అంటే ఏంటి, అటు క్రిమినల్స్ ఇటు పొలిటీషియన్స్ కుమ్మక్కై అసలు ప్రజలపైన ఏ విధంగా దాడి జరిగింది, ఇది ఒక కేస్ స్టడీ. ఇప్పుడు ఆమె ఎవరు? నిడిగుంట అరుణ. ఇప్పుడు ఈరోజు కూడా ఒక సెల్ఫీ వీడియో ఒకటి వదిలింది, మీడియా మిత్రులే నన్ను కాపాడాలి అంటూ. అంటే మీడియాను కూడా తను ఓన్ చేసుకుంటాను. ఏది మీడియా మిత్రులే నన్ను కాపాడాలంటూ. ఇప్పుడు వద్దు, తను పెట్టినటువంటి వీడియో ఏంటి, తన పైన ఏదో గంజాయి కేసు పెడతారని, లేకపోతే తను ఏదో చంపేస్తారని భయపడుతున్నట్టుగా ఒక కారు డిక్కీలో నుంచి సెల్ఫీ వీడియో ఒకటి వదిలింది. అద్దంకి టోల్ ప్లాజా దగ్గర పట్టుకున్నట్టున్నారు. ఇప్పుడు ఒకటి, అసలు ఈమె పైన గతంలోనే 2 కేసులు ఉన్నాయి. ఇప్పుడు నేరంగా చూద్దాం. ఇప్పుడు నేర కోణంలో మనం మాట్లాడితే అసలు గత 5-6 ఏళ్లుగా ఎలా చెలరేగిపోయారు నెల్లూరులో అక్రమ వసూళ్లు, సెటిల్మెంట్లు, అసలు ఐపీఎస్ల ఇన్వాల్వ్మెంట్, సీనియర్ ఐపీఎస్లనే వీళ్ళు బ్లాక్మెయిల్ చేశారంటే, అంటే ఇప్పుడు పోలీస్ అధికారులు ఎంత బలహీనతలకి వాళ్ళు లొంగిపోతున్నారు. అటు డబ్బు, ఇటు ఈ మగువ. అంటే వాళ్ళు ఇవాళ ప్రశ్నార్థకమైంది. ఐపీఎస్ అనేది గతంలో ఒక 6 ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రక్షాళన బిగిన్ చేశారు.
అయినా కూడా అసలు ఈ నేరాలకు అంతు పంతు లేకుండా పోయిందంటే ఈ క్రిమినల్స్ అసలు ఏ విధంగా పొలిటీషియన్స్ని శాసిస్తున్నారు, బ్యూరోక్రాట్స్ని శాసిస్తున్నారు? ఎందుకని పొలిటీషియన్స్, బ్యూరోక్రాట్స్ ఈ క్రిమినల్స్కి సాగిలపడుతున్నారు? ఇప్పుడు నేను ఊరికే నువ్వు మాట్లాడుతుంటే చూసా, ఏంటి అసలు ఈ లేడీ డాన్స్ అసలు భారతదేశంలో ఎవరున్నారు అని చూస్తే ఎవరో సంతోక్ బెన్ జడేజా, గుజరాత్ అంట. పోర్బందర్లో అసలు ఆమె పేరే గాడ్ మదర్, మనం గాడ్ ఫాదర్ అంటుంటాం,
గాడ్ మదర్గా పేరుగాంచింది.
లేకపోతే అసలు పూలన్ దేవి మనకు తెలిసిందే, ఏంటి బందిపోటు రాణి, చంబల్ లోయ. అసలు ఆమె సమాజ్వాదీ పార్టీలో చేరడం, ఆమె అసలు మరి ఎంపీగా గెలవడం, సీమా పరిహార్, సోను పంజాబన్, లేకపోతే అసలు మరి ఒక లిస్టే ఉందన్నమాట. ఒక 10 మంది దాకా ఇచ్చారు. ఏది భారతదేశంలో లేడీ డాన్స్ అంటూ గ్యాంగ్స్టర్ అరుల్, ఎవరో రేఖా మీనా, రుబీనా సిద్దికి, మీనా మాలిక్, వీళ్ళందరినీ మించిపోయిందా ఈమె?
ఓకే.
ఎవరు ఈ అరుణ? ఒక వెలుగు ఏదో మరి అందులో కోఆర్డినేటర్గానో ఎట్లా వచ్చినటువంటి దీంట్లో వాళ్ళమ్మ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అని, ఆమె ఏదో టీడీపీలో శ్రీనివాసరెడ్డితో పాటు చేరిందని, దానికి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వేధింపులకు గురి చేశాడని, కాబట్టి మళ్ళీ ఈమె అరుణ ఆ పార్టీలోనే చేరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరానని. అసలు అంటే వీళ్ళు ఈ క్రిమినల్స్ పార్టీలను ఎలా వాడుకున్నారు
ఎగ్జాక్ట్లీ.
అంటే ఇప్పుడు ఎవరు తెలివిగలాళ్ళు నాకైతే అర్థం కావటంలా. ఇప్పుడు క్రిమినల్స్ తెలివిగలాళ్ళ, ఈ పొలిటికల్ పార్టీస్ తెలివిగలాళ్ళ? అదేమంటే శ్రీకాంత్ ఎవరు అతను ఆ జైల్లో యావజ్జీవ శిక్ష, అతను అడ్డం పెట్టుకుని ఈమె చిల్లరైపోయింది, పేటరైపోయింది. అతను ఏదో ప్రేమించానంటది, అతని వాయిస్ మా ఆయన వాయిస్ ఒకటేనంటది. శ్రీకాంత్కి ఏదో వాళ్ళందరికీ జైల్లో రాఖీలు కట్టడానికి వెళ్ళానని చెప్పుద్ది. అసలు మామూలుగా లేదు స్టోరీ అంతా. అంటే ఇప్పుడు ఒకటి, అరుణ ఎంత తెలివిగా అటు పొలిటికల్ లీడర్స్తో ఇటు ఈ బ్యూరోక్రాట్స్తో చెలరేగిపోయిందంటే, ప్రసన్న కుమార్ రెడ్డికి తరఫున ఆమె మాట్లాడింది, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రశాంతి మేడంని తిట్టి వదిలిపెట్టింది. వైసీపీ నాయకురాలుగా ఆమె పెట్టిన ప్రెస్ మీట్లు నువ్వు యూట్యూబ్లో కొడితే వస్తుంటాయి. విజయసాయి రెడ్డి ఇంద్రుడు చంద్రుడు, అసలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అతని కాలు గోటికి కూడా సరిపోడు అన్నటువంటి ఆమె మాటలు. ఒకటి, జగన్మోహన్ రెడ్డి హయాంలో నెల్లూరు జిల్లాలో అసలు ఏం జరిగింది, అక్కడ ఎస్పీలు ఎందుకు ఈమెకి దాసోహం చేశారు, ఎస్పీలుగా ఎవరెవరు పనిచేశారు గత 6 ఏళ్లుగా నెల్లూరు జిల్లాలో? ఇప్పుడు విజయారావు పాత్ర వివాదాస్పదం. అసలు ఒక పోలీసు ఉన్నతాధికారి ద్వారకా తిరుమలరావు పేరు వివాదాస్పదం అవుతుంది. ఇప్పుడు హోమ్ మినిస్టర్ను కూడా, ఇప్పుడు అనితను కూడా టార్గెట్ చేస్తుంటే అనిత ప్రెస్ మీట్ పెట్టి ఒకటే మాట చెప్పింది.
సార్.
ఏంటి, ఈమె ఎదుగుదల. ఇప్పుడు మేము పెరోల్ ఇచ్చామంటున్నారు, అది ఎలా జరిగిందో ఎంక్వైరీకి ఆదేశించాము, విచారణ నివేదిక వచ్చిన తర్వాత మాట్లాడతా. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఈమెకి పెరోల్ ఇచ్చారు. ఎవరికి? శ్రీకాంత్కి. అప్పుడు ఈమె ఇన్ఫ్లుయెన్సే ఉపయోగించి నెల రోజులకు తీసుకుందని, ఆ తర్వాత 15 రోజులు ఎక్స్టెండ్ చేశారని. అంటే శ్రీకాంత్ అప్పుడు తిరుపతి రుయా హాస్పిటల్లో కానీ, అక్కడ హోటల్లో సెటిల్మెంట్లు కానీ, నెల్లూరు హాస్పిటల్లో కానీ అదే వీడియోలు బయటకు వచ్చాయి. అంటే ఇప్పుడు మా ప్రభుత్వానికి వాళ్ళ ప్రభుత్వానికి తేడా చూడండి అంటూ home minister anitha ఏమంటుంది, పెరోల్ సంగతి తెలియగానే మేము రద్దు చేశాం, వెంటనే మళ్ళా జైల్లో పెట్టాము. ఆ పని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎందుకు చేయలేదంటూ ఆమె మాట్లాడుతుంది. జూపూడి ప్రభాకర్ రావు ఏమంటాడు, అసలు సిఫారసు చేసిందే home minister anitha అంటాడు. ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం ఎమ్మెల్యేలు అంటారు.
సార్.
దానికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఖండించాడు. అతనెవరో ఆ ఉమ్మడి నెల్లూరు జిల్లా ఏదో ఆ ఫెడరేషన్ ఆ సంస్థ చైర్మన్ నా దగ్గర పంపాడు. ఆమె నాకేదో శాలువా కప్పినట్టుగా కప్పి అడిగింది. నా నియోజకవర్గానికి సంబంధం లేని అంశం ఇది, సర్వేపల్లి, అది కోవూరుకు సంబంధించినటువంటి అంశం, వేరే నియోజకవర్గంలో నేను ఎందుకు తలపెట్టుకుంటాను, అతనెవరో నాకు తెలియనప్పుడు నేను సిఫార్సు లేక ఎందుకు ఇస్తాను, 3 సార్లు కలిసినా నేను ఇవ్వలేదన్నాడు. ఎవరు? సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఇంకా జూపూడి ప్రభాకర్ ఎవరి గురించి మాట్లాడతాడు? ఆ సునీల్ కుమార్ గురించి మాట్లాడతాడు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేరు ఎత్తుతారు. ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేరు ఎత్తితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఈమె తిట్టిన వీడియోలు ఉన్నాయి, ప్రశాంతి మేడంని తిట్టిన వీడియోలు ఉన్నాయి. యాక్చువల్గా ఈ 14 నెలల్లో వీళ్ళు అక్రమ వసూళ్లకు పాల్పడ్డారా, సెటిల్మెంట్లు చేశారా, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఎలా జరిగాయి, వీటన్నిటిపైన ఉన్నత స్థాయి విచారణ జరిపితే తప్ప నిజానిజాలు బయటికి రావు. ఇప్పుడు అరెస్ట్ చేశారు.
సిఐని బెదిరించిన కేసులో
సిఐని కూడా ఏమని బెదిరించింది, నేను హోమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను అంటే. ఇప్పుడు ఈ అరుణ అనేటువంటి వ్యక్తి చెడు కూడా ఆడింది. ఒక రకంగా చెప్పాలంటే ఎవరితో, అటు తెలుగుదేశం వాళ్ళతో ఆడుతోంది, ఇటు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు ఆ పార్టీ నాయకురాలే, సరే సొంత పార్టీ వాళ్ళతో ఆడుకుంటే మనకు అభ్యంతరం లేదు, అసలు ఐపీఎస్లతో చెడు కూడా ఆడతాం అంటే ఇక్కడ ఏంటి నీకు కనపడుతోంది, వ్యవస్థలో డొల్లతనం కనపడుతోంది. దీనిపైన ఉన్నత స్థాయి విచారణ కాదు, అసలు శ్రీకాంత్ ఏం చేశాడు, అతను ఎన్ని సెటిల్మెంట్లు చేశాడు, జైల్లో ఉండి సెటిల్మెంట్లు చేయటం, అతను ఆ జైలు సూపరింటెండెంట్ను కూడా అతనే డిసైడ్ చేస్తాడంట. నెల్లూరు జైలుకి సూపరింటెండెంట్గా ఎవరు నియమించాలో డిసైడ్ చేసేది జైల్లో ఉన్న యావజ్జీవ ఖైదీ శ్రీకాంత.
అంటే అసలు వ్యవస్థలు ఏమైపోతున్నాయి సార్?
అంటే ఇక్కడ ఇప్పుడు మేల్కొంది ప్రభుత్వం, మేల్కొంది, కట్టడి చేసింది, ఓకే, సంతోషం. కానీ ఇది మళ్ళా రిపీట్ కాకూడదు, ఇది ఒక గుణపాఠం కావాలి. మళ్ళా ఈ రాష్ట్రంలో ఇలాంటి అరుణలు తయారు కాకూడదు, అలాంటి శ్రీకాంతులు మళ్ళా రాకూడదు. దానికి తగ్గట్టుగా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు ఏ చర్యలు తీసుకుంటారో చూడాలి. నిన్న ఒక పోస్ట్ పెట్టింది అరుణ, మమ్మల్ని వాడుకున్నారు, ఇప్పుడు మౌనంగా ఉంటారా, నన్ను నోరు తెరవమంటారా, నేను నోరు తెరిస్తే ఏమవుతుంది అంటే ఎవరిని బెదిరిస్తోంది ఆమె?
అంటే కొంతమంది ప్రజాప్రతినిధుల్ని, మంత్రులను కూడా ఆవిడ బెదిరించే స్థాయికి వెళ్ళారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో శ్రీకాంత్ అరుణ వల్ల బెనిఫిట్ పొందిన వాళ్ళని బెదిరిస్తోందా?
ఎవరెవరు ఉన్నారు ఆవిడ లిస్టులో అసలు?
ఇప్పుడు ఎవరెవరు వీళ్ళ ద్వారా, ఎవరు శ్రీకాంత్ అరుణ ద్వారా లాభపడ్డారు? అటు ఆ పార్టీ వాళ్ళు కావచ్చు, ఇటు ఈ పార్టీ వాళ్ళు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, ఐపీఎస్లు, ఐఏఎస్లు. అంటే ఒక క్రిమినల్ మిమ్మల్ని బెదిరిస్తోందంటే, బ్లాక్మెయిల్ చేస్తోందంటే క్రిమినల్ని అప్రిషియేట్ చేయాలా, వీళ్ళని డిప్రిషియేట్ చేయాలా? నాకైతే అర్థం కావట్లేదు. అరే మీరు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఒక క్రిమినల్ మిమ్మల్ని చెడుగుడు ఆడుతోందంటే సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి.
Okay sir, thank you so much.